బ్రాహ్మణ మహిళలందరినీ నిప్పుల్లో వేసేయండి, వాళ్ళు శరీరం కాలకుండా బయట పెడితే వాళ్ళను ఏలుకోండి, మీ తల్లులను, మీ భార్యలను, మీ అక్కలు, మీ కూతుర్లను, వాళ్ళు పతివ్రతలు. అలా కాకుండా వాళ్ళు కాలి బూడిదైతే వాళ్ళు పతివ్రతలు కాదు, వాళ్ళు లంగ్. నమస్తే, నేను srikanth sharma, hindu dharma chakram ఛానల్కి స్వాగతం. ఏం ప్రారంభం చేయాలి, ఎలా మాట్లాడాలి, ఎలా మొదలు పెట్టాలి అనేటువంటిది మాత్రం ఏమీ అర్థం కావడం లేదు. యూట్యూబ్ వచ్చినప్పటి నుంచి అసలు విలువలు అనేటువంటివి సర్వనాశనం అయిపోయాయి. దరిద్రాలే యూట్యూబ్లో చోటు చేసుకున్నాయి. ఒక్కరు కూడా ఒక ఛానల్ పెట్టుకొని మంచి చెబుదాము అనేటువంటి తాపత్రయం ఎవడికి లేదు. ఎవడికి వాడు యూట్యూబ్ వాడు ఇచ్చేటువంటి చిల్లర కోసము శవాల మీద పేలాలు ఏరుకుంటున్నారు. ప్రతి ఒక్కడు కూడా మళ్ళీ హిందూ ముసుగులోనే, అందులో కూడా మేము తోపులము, మేము హిందూ హిందువులము, మేము ఇలా చేస్తున్నామని చెప్పుకునేటువంటి వాళ్ళు. అసలు యూట్యూబ్ వాడు ఈ చిల్లర అనేటువంటిది పెట్టకపోతే, యూట్యూబ్ మానిటైజేషన్ అనేది లేకపోతే కనుక సగానికి సగం దరిద్రాలు పోతాయి. ఎస్పెషల్లీ కేవలము తెలుగు ఆధ్యాత్మికతలో, telugu spiritual అనేటువంటి ఛానల్స్ ఉన్నాయి కదా, అందులో. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, ఒక ఛానల్ వాళ్ళు, నేను ఛానల్ పేరు చెప్పను, వ్యక్తుల పేరు చెప్పను, నేను లీగల్ యాక్షన్ మాత్రం తీసుకుంటాను. ఒక ఛానల్ వాళ్ళు ఒక లైవ్ పెట్టారు. ఈరోజు డిసెంబర్ ఒకటవ తేదీ, సరిగ్గా రెండు రోజుల క్రితం అంటే నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన ఒక లైవ్ పెట్టుకున్నారు. ఆ లైవ్లో కొంతమంది ఆడవాళ్ళు, కొంతమంది మగవాళ్ళు కూడా ఉన్నారు. ఈ ఆడవాళ్ళు మాట్లాడేటువంటి మాటలు ఎంత జుగుప్సాకరంగా, సాటి మహిళలను ఎంత అవమానపరిచేటువంటి విధంగా ఉన్నాయో ఒక్కసారి నేను మీ దృష్టికి తీసుకొస్తాను, చూడండి.
లేదండి, అసలు నేను నేను ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, ఇప్పుడు ఒక క్యాస్ట్ ఆడవాళ్ళందరినీ ఇలా అన్నారు కదా, ఇప్పుడు ఒక క్యాస్ట్ ఆడవాళ్ళందరినీ ఇలా ఇలా చేసి మాట్లాడుతున్నారు కదా, కనీసం సారీ కూడా చెప్పట్లేదు కదా.
అంటే కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు
ఇప్పుడు ఏం చేస్తారంటే, ఏ ఎవరైతే మేము గొప్ప వాళ్ళము, మేము అది మేము ఇది అనుకుంటున్నాం బ్రాహ్మణ్స్ ఉన్నారో, బ్రాహ్మణ స్త్రీలు అందరూ వెళ్ళి ఇప్పుడు దూకండి, ఎవరైతే తిరిగి వస్తారో వాళ్ళని ఏలుకోండి, మొత్తం తోసేయండి, మీ పిల్లల్ని మీ అమ్మగారులని అందరినీ ఎత్తి నిప్పుల్లో తోసేసి ఎవరైతే బతికి బయటకు వస్తారో వాళ్ళని ఏలుకోండి. వాళ్ళని నిజమైన మీ తల్లులు, నిజమైన నిజమైన మీ భార్యలు, నిజమైన నిజమైన మీ కూతుర్లు, లేదంటే కాదు వాళ్ళు కూడా లంజలే. ఏంటి అందుకే ఇప్పుడు ఏంటంటే, ఇది ఎవరైతే ఉన్నారో లేడీస్ అందరూ, బ్రాహ్మణ లేడీస్ అందరూ ఎవరున్నారో మొత్తం వెళ్ళి వాళ్ళని తీసుకెళ్ళి నిప్పుల్లో తోసేసేయండి. ఎవరైతే బతికి బయటకు వస్తారో వాళ్ళు పతివ్రతలు, వాళ్ళే కరెక్ట్ వాళ్ళు, వాళ్ళే వీళ్ళు ఏలుకోవాలి. అది చెప్పండి విద్యా గారు.
అదే కళ్యాణి గారు, ఇప్పుడు మా వినపడుతుంది. నేను కావాలి, మేమందరం కావాలనే మ్యూట్ లో ఉన్నాము. నాకు అదే అనిపించింది. నేను మీరు పెట్టిన కామెంట్స్ చదివాను, మీకు వచ్చిన రిప్లైస్ చదివాను. ఏం బేపనోళ్ళు బేపనోళ్ళు ఏంటి బేపనోళ్ళు ఏం ఒళ్ళు ఎలా ఉంది, ఎటకారంగా ఉందా, ఏం తమాషాగా ఉందా, నువ్వు ఓ ఇదైపోయారు కదా. మరి అది ఏదో పర్సనల్ కామెంట్ అని తీసుకుని వదిలేయచ్చు కదా.
ఇది జరిగినటువంటిది. చూశారు కదా, విన్నారు కదా. ఒక మహిళ తన ధర్మంలో ఉన్నటువంటి ఇతర మహిళలను ఎంత నీచంగా మాట్లాడుతుంది అనేటువంటిది అర్థమైందా? ఇప్పుడు ఆవిడ మాట్లాడినటువంటి మాటలను బట్టి ఒకటి అర్థమవుతుంది. ఏంటంటే, ఒక కులం వారిని, ఒక వర్ణం వారిని, ఒక అగ్రవర్ణం వారు దూషించారు. ఆ దూషించినటువంటి దానికి ఎవరు కూడా సారీ చెప్పలేదు అనేటువంటిది ఈవిడ ఆవేదన. అలా ఒక వర్ణం వారిని ఒక అగ్రవర్ణం వారు దూషించారు కనుక సారీ కూడా చెప్పలేదు కనుక ఎవరైతే అగ్రవర్ణము అని బ్రాహ్మణులము అని చెప్పుకుంటున్నామో ఆ బ్రాహ్మణ స్త్రీలందరూ కూడా వెళ్ళి వీళ్ళను, బ్రాహ్మణ స్త్రీలను నిప్పుల్లో వేసేసేయండి, అంటే వీళ్ళకి అగ్ని పరీక్ష చేయండి, వీళ్ళ శీలానికి అగ్ని పరీక్ష చేయండి. వీళ్ళు శీలవంతులైతే కనుక వాళ్ళు అగ్ని పరీక్ష సీతాదేవిలాగా బయటకు వస్తారు, లేదంటే వాళ్ళందరూ కూడా బోకులు లంలు అని ఈ తల్లి అభిప్రాయం. ఏమనాలి, ఏం చెప్పాలి, అసలు నాకు ఒళ్ళు మరిగిపోతుంది, అసలు మండిపోతుంది. ఏం మాట్లాడాలో అసలు ఆవేశం కట్టలు తెంచుకుంటుంది. ఎంత ఇది ఎంత పొడవు వీడియో అవుతుందో కానీ అంత సమాధానం చెప్పేంత ఓపిక నాకు లేదు. ప్రతిదానికి కౌంటర్ ఇవ్వాల్సినంత సీన్ కూడా వీళ్ళకి లేదు. సరే, ఒక ఎవరో ఒకరిని అన్నారు, ఒకరు ఇంకొకరిని అనడము అంటే ఒక అగ్రవర్ణం వారు ఇంకొక బలహీన వర్ణం వారిని అనడం ముమ్మాటికి తప్పే, అది తప్పు కాదు అని దాన్ని ఏం సమర్థించాల్సిన అవసరం లేదు. ఒక బ్రాహ్మణుడు ఇంకొక వర్ణం వారిని దూషించినా బ్రాహ్మణుని తప్పే, తప్పు కాదు అనేటువంటి వాడిది తప్పు, తప్పు కాదు అనేటువంటి వాడిని కూడా తన్నాలి. అందులో ఎవడైనా సరే, అందులో మొహమాటాలు లేవు, అందులో ఎలాంటి భేషజాలు లేవు. అయితే ఒకరు తప్పు చేశారు అని చెప్పడం కోసము మనం తప్పు చేయాలా? ఒకరు ఇలా నిందించారు అని చెప్పడం కోసము మనము మన తోటి మహిళలను, మన మన హిందూ మహిళలను, హిందూ మహిళలే కాదు ఏ మతంలో ఉన్నటువంటి మహిళలనైనా కానీ ఇట్లా అనకూడదు. ఇక్కడ పాయింట్ హిందూ మహిళలను ఆవిడ అన్నది కనుక ఆ విషయం మాత్రమే మాట్లాడుతున్నాను. యూనివర్సల్గా ఏ మహిళలను అనకూడదు. అలా తన ధర్మంలో ఉన్నటువంటి మహిళలను, బ్రాహ్మణ స్త్రీలందరినీ కూడా ఇంత మాట అనడం అనేటువంటిది సాటి మహిళ అయ్యుండి ఆమెకి ఎలా మనసు వచ్చింది? వాళ్ళ వాళ్ళ చావు కోరుకోవడము, వాళ్ళ శీలాన్ని పరీక్షించడము ఎంతవరకు సబబు అసలు?
దీని మీద మీరేమంటారు, మీ అభిప్రాయాలు ఏంటనేటువంటి కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మాత్రము చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి సిద్ధమవుతున్నాను. ఈ ఛానల్ మీద ఎవరైతే మాట్లాడిందో ఆ వ్యక్తి, ఆ వ్యక్తి పైన, ఆవిడని సమర్థిస్తూ ఇంకొక వ్యక్తి మాట్లాడారో ఆవిడ పైన, వీళ్ళు ఎక్కడ ఉన్నా సరే ఖచ్చితంగా దీనిని లీగల్గా మేము ప్రొసీడ్ అవుతున్నాం, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటున్నాము. బ్రాహ్మణ ద్వేషము ఉండవచ్చు కాక, అసలు ఎవ్వరు కూడా ఎవరి మీద ఎలాంటి ద్వేషాలు పెట్టుకోకుండా హాయిగా ఉండాలి. ఒక మీరు సోషల్ మీడియాలో పబ్లిక్ ప్లాట్ఫామ్లో వస్తే కనుక మీరు ఇంట్లో మాట్లాడుకుంటున్నటువంటి మాటలు మీరు ప్లాట్ఫామ్ పబ్లిక్ ప్లాట్ఫామ్లో మాట్లాడుకుంటున్నారు. మీ మాటలు ఎవ్వరు వినట్లేదని అనుకుంటున్నారు, అందరు వింటున్నారని మీకు తెలుసు. ఆ బల్బుతోనే మీరు మాట్లాడారు, ప్రపంచమంతా వింటుంది కదా. మరి అంత తప్పుడు మాటలు మాట్లాడినప్పుడు మీకు అంత అహంకారంతో మమ్మల్ని ఎవడేం చేస్తాడులే అనేటువంటి మాటలు మీరు మాట్లాడినప్పుడు చేయకుండా ఎట్లా ఊరుకోవాలి? ఖచ్చితంగా ఇది చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునేటువంటి అంశము. బ్రాహ్మణ బంధువులందరినీ కోరుకుంటున్నాను, మీ ఇంట్లో మీ స్త్రీలు, మీ స్త్రీల గురించి ఒక ఒకసారి ఆలోచించండి, మీ తల్లి గురించి ఆలోచించండి, మీ భార్య గురించి ఆలోచించండి, మీ అక్కా చెల్లెళ్ళ గురించి ఆలోచించండి, మీ తోబుట్టువుల గురించి, మీ బిడ్డల గురించి ఆలోచించండి. ఇది మీ ఇంట్లో వాళ్ళని అన్నటువంటి విషయం. ఇది ఇది నేనేమి ప్రొవోక్ చేయడం లేదు, ఎవరిని కూడా రెచ్చి రెచ్చగొట్టడం లేదు. కానీ సదరు మహిళ అన్నటువంటి మాటలు మాత్రం ముమ్మాటికి క్షమించరానటువంటివి, ఖచ్చితంగా చట్టపర్యలు చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోదగినటువంటివి. కనుక బ్రాహ్మణ మిత్రులారా, బ్రాహ్మణ బంధువులారా, బ్రాహ్మణుల పైన అభిమానం ఉన్నటువంటి వ్యక్తులారా, మీరు స్పందించండి. చట్టపరమైనటువంటి చర్యలు మేము తప్పకుండా తీసుకుంటున్నాము. ఈ వ్యక్తి ఎవరైతే మాట్లాడిందో ఆ వ్యక్తి ఖచ్చితంగా మీడియా ముందుకు వచ్చి ముఖం చూపించి మరీ క్షమాపణలు చెప్పేంత వరకు కూడా ఆగం. ఖచ్చితంగా దీని మీద మేము లీగల్గా యాక్షన్ తీసుకుంటున్నాం. మీ అభిప్రాయం తెలియజేయండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం, ఇలాంటి దరిద్రాన్ని వదిలించుకుందాం. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.